నెల్లూరు సిటీ టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ మంత్రి నారాయణ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రామలింగాపురం ఇరిగేషన్ కార్యాలయంలో నూట అరవై ఆరవ పోలింగ్ బూత్లో మాజీ మంత్రి నారాయణ తమ ఓటుని వినియోగించుకున్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు చాలా విలువైందని, ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకోవాలని అన్నారు మాజీ మంత్రి నెల్లూరు టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ.
హలో, ఒరే ఇక్కడ పీడబ్ల్యూ.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు జరుగుతున్న రాష్ట్ర అసెంబ్లీ మరియు పార్లమెంటు ఎన్నికలు ఈరోజుకి భారతదేశంలో మళ్ళీ చెప్తాం. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మన రాష్ట్రంలో అటు పార్లమెంటు మరియు రాష్ట్రానికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈరోజు నేను నూట అరవైవ అరవై ఆరు బూతులో నా యొక్క ఓటుని వినియోగించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటుని వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు చాలా విలువైనది. ఓటు ద్వారానే ఏ ప్రభుత్వాలైనా మనం ఎన్నుకోవచ్చు. మనకు సుపరిపాలన ఇవ్వాలంటే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ తమ యొక్క ఓటుని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.